తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. తల్లీ తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా, సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. విద్యను నేర్పే గురువు నీవని నిన్నే నమ్మితిని, మా ఆలన పాలన అన్నీ నీవని నిన్నే నమ్మితిని. విద్యను నేర్పే గురువు నీవని నిన్నే నమ్మితిని, మా ఆలన పాలన అన్నీ నీవని నిన్నే నమ్మితిని. ఏలనయా నీ భక్తునిపై కరుణను చూపవు, ఏలనయా ఈ దీనులను బ్రోవగరావవు. సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా, సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. ఇంటిలో ఉన్నా వీధిలో ఉన్నా ఎక్కడ ఉన్నానో నీ నామమునే తలచితిని, నిన్నే మదిలో నింపితిని. ఇంటిలో ఉన్నా వీధిలో ఉన్నా ఎక్కడ ఉన్నానో నీ నామమునే తలచితిని, నిన్నే మదిలో నింపితిని. ఏలనయా నీ భక్తునిపై కరుణను చూపవు, ఏలనయా ఈ దీనులను బ్రోవగరావవు. సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా, సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవయ్యా, మాకన్నీ నీవయ్యా. సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా, సాయి రామయ్యా ఓ షిరిడి బాబయ్యా.